స్థానిక సంస్థల ఎన్నికలకు కాంగ్రెస్ యాక్షన్ ప్లాన్ మొదలుపెట్టింది. నోటిఫికేషన్ రాగానే CM Revanth Reddy, PCC chief Mahesh Kumar Goud కలిసి కాంగ్రెస్ ప్రజాప్రతినిధులతో జూమ్ మీటింగ్ నిర్వహించారు. ఇన్ఛార్జ్ మంత్రులు వారి వారి జిల్లాల నాయకులతో అత్యవసరంగా మాట్లాడాలన్నారు CM Revanth రెడ్డి. అభ్యర్థులను ఫైనల్ చేసి బీ ఫారం ఇవ్వాలని సూచించారు. అలాగే నో డ్యూ సర్టిఫికేట్లు ఇప్పించాలన్నారు. లీగల్ సెల్ను యాక్టివ్ చేయాలని, గాంధీ భవన్లో నిత్యం అందుబాటులో ఉండాలన్నారు. కోర్టు తీర్పు తర్వాత తదుపరి కార్యాచరణ కోసం ఇవాళ రాత్రి మరోసారి సమావేశం కావాలని CM Revanth సూచించారు. తొలి విడత అభ్యర్థుల జాబితాను ఇవాళ రాత్రి వరకు సిద్ధం చేయాలని మంత్రులు, ఎమ్మెల్యేలకు ఆదేశాలు జారీ చేశారు CM Revanth రెడ్డి. మరోవైపు స్థానిక ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని నేతలకు పీసీసీ చీఫ్ పిలుపునిచ్చారు. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అలర్ట్గా ఉండాలన్నారు. అభ్యర్థుల ఎంపిక విషయంలో నేతలకు దిశానిర్దేశం చేశారు టీపీసీసీ చీఫ్. లోకల్ పోరుకు కాంగ్రెస్ క్షేత్రస్థాయిలో కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి కొండల్ని అడిగి తెలుసుకుందాం. కొండల్,
ఒకవైపు స్థానిక సంస్థల ఎన్నికలపైన ఇంకా సస్పెన్స్ కొనసాగుతుంది. మరికొద్దిసేపట్లో హైకోర్టులో విచారణ మొదలు కాబోతుంది. మరోవైపు ప్రభుత్వం అంతే స్పీడ్గా ఎన్నికల నిర్వహణకు ముందుకెళ్లే దిశగా ఆలోచన చేస్తుంది. దాంట్లో భాగంగానే మొత్తం క్షేత్రస్థాయి నుంచి కార్యకర్తలను, క్యాడర్ని అనుకోండి, సమాయత్తం చేసే పనిలో ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనికి సంబంధించి ఒక స్పష్టమైన దిశానిర్దేశం చేశారు. జూమ్ మీటింగ్లో పార్టీ డీసీసీ ప్రెసిడెంట్లు, అదేవిధంగా మంత్రులు, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా ఇన్ఛార్జ్ వీరందరితో జూమ్ మీటింగ్ నిర్వహించిన CM Revanth రెడ్డి ఒక స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఒకవైపు ఎన్నికలు ఈ రోజు నుంచి నామినేషన్ నోటిఫికేషన్ స్టార్ట్ అయింది కాబట్టి నామినేషన్ ప్రక్రియ మొదలవుతున్న నేపథ్యంలో స్థానికంగా లోకల్గా ఉన్న ఇన్ఛార్జ్ మంత్రులు, ఎమ్మెల్యేలు సమన్వయం చేసుకోవాలి. అభ్యర్థుల ఎంపికల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడ ఏ అభ్యర్థి నిలిపితే మనకు పార్టీకి లాభం జరుగుతుంది, గెలుపు సునాయాసం అవుతుంది అన్న దానిపైన క్షేత్రస్థాయి నుంచి రిపోర్ట్ తీసుకొని వారందరితో సమన్వయం చేసుకోవాలి. దాని తర్వాత అభ్యర్థులను ప్రకటించాలని చెప్పి చెప్పడం జరిగింది. వారికి అభ్యర్థులను ప్రకటించి వారికి బీఫామ్లు ఇవ్వాలని చెప్పి సీఎం ఆదేశాలు జారీ చేశారు. దాంతోపాటు ఈ నామినేషన్ ప్రక్రియకు సంబంధించి ఏదైతే టెక్నికల్ ఎర్రర్స్ లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. లీగల్ ఎక్స్పర్ట్స్కి సంబంధించి లీగల్ టీమును పీసీసీ లీగల్ టీమును గాంధీ భవన్లో రెడీగా ఉంచాలి. ఎప్పుడైనా ఎలాంటి డౌట్స్ ఉన్నప్పుడు కూడా లీగల్ టీం ద్వారా నివృత్తి చేసుకునే దిశగా ఉండాలి. దాన్ని రెక్టిఫై చేసే విధంగా కూడా లీగల్ టీం సభ్యులు ప్రయత్నం చేయాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు. నామినేషన్ దాఖలకు సంబంధించి కూడా అత్యంత జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి సీఎం సూచించారు. నామినేషన్ దాఖలకు సంబంధించి ఒక మోడల్ పత్రాన్ని గాంధీభవన్ నుంచి క్షేత్రస్థాయికి పంపించాలని చెప్పి సీఎం ఆదేశించారు. ఆ మోడల్ పత్రానికి ఆధారంగా నామినేషన్ను ఎలా దాఖలు చేయాలి, ఏ విధంగా ఫిల్ చేయాలి నామినేషన్ ఫామ్ను, వీటన్నింటికి సంబంధించి నామినేషన్ బీఫామ్ ఇచ్చే సమయంలోనే వారికి ఇవన్నీ క్లారిటీ ఇవ్వాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు. ఈ మోడల్ పత్రానికి అనుగుణంగా నామినేషన్ దాఖలు చేయాలి. అదేవిధంగా నోటివ్ సర్టిఫికెట్స్ కూడా సిద్ధం చేయాలి. లీగల్కి సంబంధించిన ఎలాంటి సర్టిఫికెట్స్ అవసరమైన సర్టిఫికెట్స్ కూడా లీగల్ టీం వాటిని క్షేత్రస్థాయికి అప్రమత్తం చేయాలి. ఆ అభ్యర్థులకు సంబంధించిన రిపోర్ట్స్ అన్ని కూడా సిద్ధంగా ఉంచుకోవాలని చెప్పడం జరిగింది. మొత్తానికి చూసుకుంటే లోకల్ body ఎన్నికలకు ప్రభుత్వం వేగంగా ముందుకెళ్తున్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
Kondal,
ఒకవైపు హైకోర్టు విచారణ కొనసాగుతుంది. హైకోర్టు నుంచి ప్రభుత్వానికి సానుకూలంగా నిర్ణయం వస్తుందన్న ఆశాభావంతో అయితే ప్రభుత్వం ఉంది. ఎందుకంటే హైకోర్టు చెప్పిన విధంగా ట్రిపుల్ టెస్ట్లో భాగంగానే పూర్తి కులగణన జరిగింది. అదేవిధంగా బీసీ రిజర్వేషన్లు ప్రకటించామని చెప్పి ప్రభుత్వం తమ వాదనగా వినిపిస్తున్న నేపథ్యంలో ఈరోజు హైకోర్టు దానికి సానుకూలమైన తీర్పు వస్తుందన్న ఆశాభావంలో ఉంది. దాంతోనే ఒకవైపు నోటిఫికేషన్ స్టార్ట్ అయిన నేపథ్యంలో ఎన్నికల నోటిఫికేషన్ ప్రారంభమైంది కాబట్టి నామినేషన్ల ప్రక్రియను మొదలు పెట్టాలని చెప్పి CM Revanth Reddy Zoom మీటింగ్లో క్యాడర్కు లీడర్లకు అందరూ కూడా దిశానిర్దేశం చేశారు.
okay
Sunil.
Kondal, keep updating us. Thank you.